శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. శ్రీ పంచమి, వసంత పంచమి. ఈ వసంత పంచమి అనడంలో విశేషం, వసంతకాలం ఇప్పటి నుంచే ప్రారంభమైంది అని చెప్పడం దానికి సంకేతం అన్నమాట. అంటే ఋతువుల యొక్క క్రమము సౌరమానాన్ని అనుసరించి కొంచెం కొంచెం ముందుకు జరుగుతున్నందువలన ఈ పరిస్థితి ఋతుకాలములలో కూడా ఋతువుల ఆరంభ కాలాలు కూడా మారుతూ ఉంటాయన్నమాట. సరే, ప్రస్తుతాంశంలో దీనికి మదన పంచమి అని కూడా పేరు. అంటే వసంతునికి అలాగనే మన్మధునికి పూజ చేయాలి అని అర్థం. అలాగే సరస్వతి జయంతి అని కూడా అంటారు. అంటే సరస్వతీదేవి పుట్టినరోజు అని అర్థం. ఈ సరస్వతి జననం సందర్భంగా సరస్వతికి మనం పూజ చేసుకోవాలి. సరస్వతిని పూజించడంలో, ప్రార్థించడంలో వచ్చే ప్రయోజనాలు ఏమిటి అంటే, మనకు సామాన్యంగా జ్ఞానము ఆశకు లోబడి వ్యర్థమవుతూ ఉంటుంది, నష్టపోతూ ఉంటుంది. ఆశకు లోబడినప్పుడు ఆలోచన రాదు. అందుకని ఆశకు ప్రాధాన్యం ఇవ్వకుండా ఆశను జయించాలి. అయితే ఈరోజు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే సరస్వతి పూజ చేయాలి. ఈ సరస్వతిని పూజ చేసినప్పుడు మనకేం జరుగుతుంది అంటే, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అంటే విద్యారంభ దివసంగా దీన్ని పరిగణిస్తారు. ఈ విద్యారంభ దివసం అనే భావనతో చాలామంది అక్షరాభ్యాసం కూడా చేస్తున్నారు. వాస్తవానికి అక్షరాభ్యాసం చేయాలి అంటే 5 7 రావడం ఒకటి, వాళ్ళకి మంచి రోజు తారాబలం సరిపోవడం ఒకటి, మంచి శుభలగ్నం ఉండడం ఒకటి, ఇలా చాలా విశేషాలు ఉన్నాయి. ఎందుకంటే అక్షరాభ్యాసం అనేటువంటిది మనం వ్యక్తికి ఇచ్చేటువంటి సంస్కారం వంటిది కాబట్టి మనకు దానికి ప్రత్యేకమైనటువంటి పూజాధికం అవన్నీ కూడా ఉంటాయి.
కానీ సరస్వతి ఆలయంలో ఈరోజు చేస్తే సరిపోతుందనేటువంటి భావన ప్రాచీనం నుంచి వచ్చినది కాదు. పూజ మాత్రం ఉంది. అలాగే పూజ చేసేటప్పుడు ప్రాచీనంలో అయితే తాటాకులు, గంటం, పుస్తకాలు పెట్టి పూజ చేసేవారు. ఈ కాలంలో అవన్నీ లేవు కాబట్టి పుస్తకం, పెన్ను మొదలైనటువంటి వాటిని విద్యా సాధనాలన్నింటినీ పెట్టి పూజ చేయడం అనేటువంటిది మనకు విద్యలో దైవ లక్షణాలను సమకూర్చుకోవడానికి పనికొచ్చేదిగా ఉంటుంది. ఇక సరస్వతీదేవి యొక్క పూజ వల్ల మనం పొందేటువంటిది ఏమిటి అంటే, ఇంతక్రితం మనం ప్రార్థించుకున్న శ్లోకంలో సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనుకున్నాం. ఇక్కడ విద్య యొక్క ప్రయోజనంగా ఈ రెండింటినీ గమనించాలి. ఏమిటి? వరదే కామరూపిణి, ఆమె వరాలిస్తుంది అని అర్థం. వరదే అంటే వరాలిస్తుంది అంటే ఆమె గురించి తపస్సు చేస్తే ఆమె ప్రత్యక్షమైతే అప్పుడు కదా వరాలు ఇచ్చేది. మరి కామరూపిణి అంటే ఆమె ఇష్టం వచ్చినటువంటి రూపాన్ని, కావాలనుకున్న రూపాన్ని ధరించగలదు అని అర్థం. ఆ రెండిటి వలన సామాన్య జనులకు ప్రయోజనం ఏమైనా ఉందా అంటే లేదు. అయితే మనం సామాన్యంగా నా రుద్ర రుద్రమర్చయేత్ అన్న రీతిలో రుద్రుడు కానివాడు రుద్రుడిని పూజ చేయడు అనేటువంటి భావన అన్నమాట. కాబట్టి సాక్షాత్తు సరస్వతి రూపాన్ని తానైతేనే తాను ఆమెను పూజ చేయడం అనేది సంభవిస్తుంది. కాబట్టి తన యందు సరస్వతీదేవి ఉంది అని భావన చేసి హృదయ కమలంలో నాసికాపుటం ద్వారా బయటికి వచ్చినట్టుగా, పుష్పాల్లో ప్రవేశించినట్టుగా భావన చేసి విగ్రహంలో దాన్ని ఆవాహన చేయడం అనేటువంటిది ఆవాహన యొక్క స్వరూపం. అలాగే పూజావసానంలో అక్కడ ఉన్న పుష్పంలో ఆమె ప్రవేశించినట్టుగా భావన చేసి ఆ పుష్పాన్ని వాసన చూసి నాసాపుటం ద్వారా హృదయ కమలంలో ఆమె స్థిరంగా ఉంది అనేటువంటి భావన చేయడంతో పూజ సమాప్తం అవుతుంది. అంటే పూజకు ముందు తర్వాత కూడా ఆమె తన హృదయంలోనే ఉంది అనేటువంటి భావన కొనసాగుతోంది. విశేషించి తాను సరస్వతి రూపుడుగా అవుతున్నాడన్నమాట. ఈ హృదయంలో సరస్వతీదేవి ఉంటే ఏమవుతుంది అంటే వరదే కామరూపిణి, శ్రేష్టమైన వస్తువులను మాత్రమే పొందేలా చేస్తుంటుంది. అంటే మనకు స్త్రీమూర్తులు చీరలు కొనుక్కుందుకు వెళ్ళేటప్పుడు కూడా ఒక అనుభవజ్ఞురాలైనటువంటి స్నేహితురాలను కూడా తీసుకెడుతూ ఉంటారు. ఆమె వెళ్ళి వస్త్రం యొక్క నాణ్యతను, ధరను జాగ్రత్తగా గమనించి వీళ్ళ చేత కొనిపిస్తూ ఉంటుందన్నమాట. తాత్పర్యం ఏమిటి? శ్రేష్టమైన వస్తువుని గ్రహించగలగడం అనేటువంటిది ఒక ప్రజ్ఞ, అదొక విద్య, అదొక జ్ఞానం. దానివల్ల ఏమవుతుంది అంటే దుఃఖము దూరం అవుతుంది. ఎలా? నాసిరకం సరుకు తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని ఇంటికి తెచ్చాక పాడైపోయింది. పాడైపోయిన తర్వాత మనం దాన్ని పడేయాలంటే మనసు ఒప్పదు, అట్టే పెట్టుకోవాలంటే ఉపయోగం లేదు. అంటే ఇల్లంతా సామాన్లు పెరిగిపోతాయి, అయినా పడేయలేడు. దీని ద్వారా ఆ వస్తువును చూసినప్పుడల్లా డబ్బు వేస్ట్ అయిపోయింది అనేటువంటి ఒక దుఃఖం అనేటువంటిది కలుగుతుంటుంది. అందుకని వీలైనంత వరకు ఈ జ్ఞానం యొక్క సహాయంతో నిజంగా ఉత్తమమైనటువంటి వస్తువుల్ని మాత్రమే కొనాలి తప్ప తక్కువ ధరకిస్తున్నాడు కదా అని లోభభావానికి లోబడి నాసిరకం వస్తువులను కొనడం ద్వారా దేశమునకు కూడా ద్రోహము చేసినట్టే. ఎందుకని ఆ వస్తువులను ఉత్పత్తి చేసే వాళ్ళని మనం ప్రోత్సహిస్తే వాళ్ళు అలాగే వస్తువులను తయారు చేస్తుంటే మనకు వస్తువు తయారీకి ఉపయోగపడేటువంటి ఏ ముడి పదార్థం ఉందో అదంతా వ్యర్థం చేస్తున్నట్టు అవుతోంది. మన దేశద్రోహం కాదా? అందుకని నాసిరకం సరుకులను కొనడమే ఒక దేశద్రోహం, ఆత్మద్రోహం కూడా. ఎందుకని తాను నిరంతరం దుఃఖాన్ని తెచ్చుకుంటున్నాడు కదా దానివల్ల. ఆ కారణంగా శ్రేష్టమైన వస్తువులనే మనం ప్రోత్సహిస్తున్నాం అనుకోండి, వ్యాపారస్తులందరూ శ్రేష్టమైన వస్తువులనే తయారు చేస్తారు, నాసిరకం సరుకులు తయారు చేయరు. అప్పుడు దేశానికి మేలు జరుగుతుంది, తనకి మేలు జరుగుతుంది, ముడి పదార్థాలు వ్యర్థం కాకుండా ఉంటాయి. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. దేనివలన? జ్ఞానము వలన. అందుకని వరదే అంటే శ్రేష్టమైన వస్తువులను సేకరించగలిగిన జ్ఞానమును అందించే తల్లి. ఇది చదువుకున్న వాడికి వస్తుంది, అమాయకుడికి రాదు. ఆ కారణంగానే మనము రైతులను నాసిరకం పదార్థాలతో, విత్తనాలతో ముంచేస్తుంటే వాళ్ళు ఏమీ చేయలేక ప్రాణాలు తీసుకుంటున్నారు. దీనికి మూల కారణం నాసిరకం సరుకులు, అంతే కదా. అందుకని జ్ఞానం ఉన్నట్లయితే నాసిరకం సరుకులను తీసుకోరు అని దాని అర్థం. కాబట్టి మనం చదువుకోవడం దేనికోసం అంటే శ్రేష్టమైన వస్తువులను ఎంచుకునే ప్రజ్ఞ కోసము. ఏదో ఉద్యోగం కోసం ఉద్యోగం చేయడం ద్వారా తమ యొక్క ప్రజ్ఞనంతని కూడా ఎదుటి వ్యక్తికి ఉపయోగపడేలా చేసి వాడికి లాభాన్ని కలుగజేసి తాము మాత్రం ఆ లాభంలో కొంత భాగాన్ని జీతంగా పుచ్చుకోవడం కోసం కాదు విద్య.
దాన్ని బానిసత్వం అంటారు. ఈ బానిసత్వం ఎవరు నేర్పారు అంటే బ్రిటిష్ పాలకులు నేర్పారు. కాబట్టి ఉద్యోగం అనేటువంటిది కాదు అక్కడ ముఖ్యం. ఏమిటి ముఖ్యం? ఉత్తమమైన సరుకులను ఎంచుకునేటువంటి ప్రజ్ఞ, ఇతరులు తమను మోసగించకుండా తమను తాము కాపాడుకునేటువంటి ప్రజ్ఞ, దానికోసం విద్య అన్నమాట. వరదే అనే శబ్దంలో ఉన్న ప్రధానార్థం అది. ఇక కామరూపిణి ఇదేమిటి అంటే ఆమె ఎన్ని రూపాలు ధరిస్తే మనకేమిటంటే ప్రయోజనం? ఆమె ఇష్టం వచ్చిన రూపాలు ధరించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎవరైతే సరస్వతిని తనలో ఆవాహన చేసుకుని ఆలోచన చేయడం ప్రారంభిస్తాడో ఆ వ్యక్తి తనకు అందుబాటులో ఉన్నటువంటి వస్తువులతో అవసరమైన వస్తువులను మలచుకోగలుగుతాడు. అదే కామరూపిణి అంటే. ఉదాహరణకి నాపరాళ్ళు ఎక్కువగా ఉత్పత్తి అయ్యేటువంటి గుంటూరు తర్వాత ఏదో ఊరుంది, ఆ ప్రాంతాల్లో నాపరాళ్లతోనే గోడలు కట్టేస్తారు, టాపు వేసేస్తారు. అంటే ఎక్కడ ఏ వస్తువు లభ్యమవుతుందో ఆ వస్తువుతో సులభంగా తమకు అవసరమైనటువంటి వస్తువులను మలచుకోవడం అనేటువంటిది అన్నమాట ప్రజ్ఞ. అలాగా బెంగళూరులో అనుకుంటా ఒక వ్యక్తి ఇతరమైనటువంటి గృహాలు తీసేసినప్పుడు ఏర్పడినటువంటి వ్యర్థాలతో ఒక అద్భుతమైనటువంటి కళాఖండ రూపమైనటువంటి ఒక ఇంటిని నిర్మించాడు. అతని పేరు నాకు గుర్తులేదు కానీ అతనికి పద్మశ్రీ కూడా బిరుదిచ్చారండి. అంటే వ్యర్థమైనది ఏదీ లేదు అని చెప్పడం కోసం అతను కృషి చేశాడన్నమాట. అలాగా మనకు అందుబాటులో ఉండేటువంటి వస్తువులతోనే మనకు అవసరమైన వస్తువులను సమకూర్చుకోవడం, తయారు చేసుకోవడం అనే ప్రజ్ఞ అరవడినట్లయితే దేశం చాలా సుభిక్షంగా ఉంటుంది. ఎందుకని అవసరం లేని పదార్థాలు, పనికిరాని పదార్థాలు అంటూ అన్నిటినీ చెత్తలోకి చేసేస్తుంటే చెత్త పెరిగిపోతుంది. ఇంకో విచిత్రమైన విషయం ఒకటి చెబుతా. ఈ పదార్థములను వీటిని కూడా మార్చుకోవడం, బాగు చేసుకోవడం అనే అలవాటు లేని అమెరికా లాంటి ప్రదేశాలలో ఈ టీవీలు, లేకపోతే సెల్ ఫోన్లు, అలాగే కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఇలాంటి విషయములన్నీ కూడా పాడైపోయాయి అనేటువంటి భావనతో కనీసం బాగు చేయడానికి కూడా ప్రయత్నం చేయకుండా, మళ్ళీ పునరుత్పత్తికి దాన్ని వినియోగించుకునే ప్రయత్నం కూడా ఏమీ చేయకుండా చెత్తగా తయారు చేసి కొన్ని దేశాలకి డంపు చేస్తుంటే ఆ దేశాలలో వాతావరణ కాలుష్యం బాగా పెరిగిపోతోంది అనేటువంటి విషయం కూడా మేధావులు బాధపడుతున్న విషయాల్లో ఒకటన్నమాట. కాబట్టి ఇలా పదార్థమును చెత్తగా తయారు చేయడం కాకుండా చెత్తను అంటే ఏవైతే పాడైపోతున్నాయో పాడైపోయాయో వాటిని కూడా చెత్తలోకి పంపించేసే పదార్థాలను కూడా మలచుకోవడం అనేటువంటి ఒక విధానం ఏదైతే ఉందో దాని వలన చెత్త తయారవదు. అందువలన దేశం సుభిక్షంగా ఉంటుంది, ప్రదేశం సుభిక్షంగా ఉంటుంది, రమ్యంగా ఉంటుంది. వీటినన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఏ పదార్థములు వ్యర్థములు కాదు అనేటువంటి విషయాన్ని గుర్తించి అన్ని పదార్థములను కూడా సద్వినియోగం చేసేటువంటి విధానం అలవరుచుకోవడమే కామరూపిణి అనే శబ్దానికి అర్థం. మనం జాగ్రత్తగా కనుక గమనించినట్లయితే వ్యర్థముల యొక్క ఉత్పత్తే లేకుండా ప్రతి పదార్థము కూడా వినియుక్తమయ్యేలాగా అమలు చేసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యం. ఉదాహరణకి ఒక వైద్యుడి దగ్గర నలుగురు విద్యార్థులు వైద్య విద్యను నేర్చుకున్నారు. వాళ్ళకి పరీక్ష చేద్దాము అనేటువంటి ఉద్దేశంతో ఆ నలుగురిని కూడా నాలుగు దిక్కులకు పంపించి మీకు ఉపయోగపడని, వైద్యమునకు ఉపయోగపడని చెట్టు తీసుకురండి అన్నాడు. అంటే నలుగురు దిక్కులకి వెళ్ళారు. నెల్లాళ్ళు టైం ఇచ్చారు వారికి. నెల్లాళ్ళలో ఏదో ఒక వస్తువును తీసుకొస్తూ వచ్చారు ముగ్గురు. నాలుగో వాడు నాకేం దొరకలేదండి అని చెప్పి వచ్చేసాడు. వచ్చేస్తే నువ్వు ఒక్కడవే రా పనికొచ్చేవాడివి అన్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, పనికిరాని వస్తువు ఎవడి దృష్టిలో లేదో, అంటే అన్ని వస్తువుల యొక్క ఉపయోగము వాడికి తెలుసు అనమాట. ఎవడికి పనికిరాని వస్తువు కనిపించదో వాడు పనికొచ్చేవాడు, పనికిరాని వస్తువులు కనిపించేవాడు పనికిరాని వాడు అని మనం అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి కామరూపిణి అనే శబ్దానికి అర్థం ఏంటంటే ఉన్న అందుబాటులో ఉన్న ప్రతి పదార్థాన్ని కూడా సద్వినియోగం చేసుకోగలిగిన నేర్పు అని అర్థం చేసుకోవాలి. పెద్దలు గత కాలంలో స్త్రీమూర్తులు పనికిరాని కాగితాలు ఉంటాయి కదా, ఆ కాగితాలన్నీ కడిగేసి దాన్ని నానబెట్టి ముద్ద చేసి వాటితో బొమ్మలు చేసేవారు. అలాగనే చేటా మొదలైనటువంటి వస్తువులకు పైపోత పూసేవారు, ఆ చిల్లులు మొదలైనటువంటి ఏమీ లేకుండా. దానివల్ల ఈ చేటా మొదలైనటువంటి వాటికి కూడా నాణ్యత పెరిగేది, అంటే ఎక్కువ కాలం అవి ఉండేవి. ఇలా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మొత్తం పైన ఏది పనికిరానిది లేదు అని గుర్తించి ప్రతి వస్తువును కూడా సద్వినియోగంగా మలచగలిగిన ప్రజ్ఞను కామరూపిణి అనే శబ్దానికి అర్థంగా స్వీకరించాలి. అందుకని సరస్వతి అనేటువంటి దేవి, ఆమె యొక్క లక్షణాలు, ఆమె అందించే జ్ఞానం, ఇవన్నీ కూడా మనను మనం కాపాడుకోవడానికి, మనను మనం ఆనందమయంగా చేసుకోవడానికి, దుఃఖాన్ని జయించగలగడానికి, మనకు అతి తక్కువ ఖర్చులో వ్యర్థాలుగా లేకుండా ఉపయోగపడేలాగా మలచుకునేటువంటి జ్ఞానానికి కూడా ఆమె ప్రతీకగా ఉంటుంటుంది. వీటిని కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే ఏ వ్యక్తి కూడా ఉద్యోగం కోసం విద్య అనేటువంటి భావాన్ని పొందడు. ఆనందంగా బతకడం కోసం విద్య అనే విషయాన్ని గుర్తిస్తాడు. శుభం శుభం శుభం.